సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంటే కొందరు సుడో మేధావులు ఇష్టారీతిగా మాట్లాడుతున్నారని పవన్ ఆగ్రహించారు ప్రాయశ్చిత దీక్ష చేస్తే అవహేళన చేస్తున్నారని ఫైర్ అయ్యారు అయోధ్య రాముడిగా పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని नाच गाना नाच गाना नाच गाना सभा का चपता है ना मा मना बाहवाल दबते ना इन ऑनरेबल अपोजिशन लीडर श्री राहुल गांधी सेज अयोध्या सेरेमनी वेरी कंपेयर्स टू इट एज अ नाच गान सभा नन ऑफ द सनातनी हिंदूस शुड नॉट गेट हर्ट वी हैड बी हैप्पी अबाउट इट And you want the words of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. And you want all the words of Sanatani Hindus. But you don't respect Lord Rama. You might hate Modi Ji. You might hate us. But don't you guys dare to talk about Lord Sri Rama. మనం హిందువులుగా మనం బాధపడకూడదు రాముని తిడితే బాధపడకూడదు నోరెత్తకూడదు అన్నాం అనుకోండి మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం ద మూమెంట్ వి సేవ్ హేఫ్ గాడ్ అవర్ రిలీజియన్ వెన్ యూ అబ్యూస్ లాడ్ శ్రీరామ నన్ అబౌట్ ఇట్ ద దూమెంట్ వి అటర్ అవర్ పెయిన్ ద మూమెంట్ వి సేవ్ అవర్ వాయిస్ దూ వి రిఫ్లెక్ట్ అవర్ పెయిన్ suddenly we become hindu fanatics would you dare to see, do the same thing to islam do you, have, do you have the same thing to do christianity no you won't do it because hindu is, hindus are a docile society they believe in karma let the god punish them let me tell you we are deeply hurt వీళ్ళు ఎవరినైనా ఏదైనా బాధపడే హక్కు లేదు బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహాస్యం చేయి అన్ని మతాలను వెనకేసుకొస్తే అది ట్రూ సెక్యులరిజం అకార్డింగ్ సో సో యు సెక్యులరిస్తే యుతన ధర్మ నాట్ ఇవ్ ఇన్ అర్డ్ అగేన్స్ట్ ఇస్లాం నాట్ ఇన్ అర్డ్ అగేన్స్ క్రిస్టియానిటీ యున్ డే టు డూ అట్ దట్స్ ఆఫ్ సెక్యులరిజం ఫర్ యూ పీపుల్ దశాబ్దాలుగా చూస్తున్నాం ఇదేం కొత్త కాదు చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దూషణ చేసేవారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మాలు ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్నా సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోట్లన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తేదీ చేయండి ఒక్క కోట్లు మాట్లాడ భయపడతాయి కోట్లు కూడా దిస్ ఇస్ ఎ క్లాసిక్ కేస్ ఆఫ్ జస్టిస్ లా అప్లైస్ వీక్లీ టు ద స్ట్రాంగ్ and strongly to the weak this proves majority means not necessarily strength it could be a weakness also because secularism is one way not two way according to the so-called pseudo-secularists